ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ సమ్మర్ సెలవులు అయ్యేసరికి పిల్లలందరూ చూడండి ఎలా ఆటలు మొదలు పెట్టారు. ఈమె ఒక బుడ్డ గిడగిచ్చకాయ ఏమో. మా కుట్టి, అమూల్య, ఇంకొక ఇద్దరు. ఓకే ఫ్రెండ్స్. ఓ, ఇదిగో పిల్లలు బడికి పోనప్పుడు రొటీన్ లైఫ్ ఇలా ఉంటుంది అనమాట. ఇంకా తింటే తింటారు, స్నానం చేస్తే చేస్తుంటారు, లేకపోతే లేదు. ఇంక ఇదిగో ఈ ప్రకారంగా తిరుగుతూ ఉంటారు. ఇదిగో ఇక్కడ ఒక ఆమె వచ్చేసి తెగ నవ్వుతుంది ఇక్కడ. అబ్బా, చూడండి ఎట్లా నవ్వుతుందో. ఇదిగోండి మా ఇంటి పక్కన ఈ సమ్మర్ హాలిడేస్ కదా, దాదాపు 2-3 మంత్స్ దాకా ఈ సమ్మర్ హాలిడేస్లో బాగు చేసిన ప్లే గ్రౌండ్ అనమాట, క్రికెట్ ఆడుకోవడానికి. ఇదివరకు అదే ప్లేస్లో వాలీబాల్ కిట్, నెట్ అది ఉండేది. ఇప్పుడు ఈ సరౌండింగ్ అంతా క్రికెట్ ఆడుకోవడానికి, ఈ సరౌండింగ్ అంతా చూడండి ఎంత పెద్దదో. చూడండి, క్రికెట్ స్టేడియంకి క్రికెట్కి ఆడుకోవడానికి ఎంత పెద్ద ప్లే గ్రౌండ్ చేశారో మనకు. హైలెస్సా. ఆ సుబాబుల దాకా తగిలితే సిక్స్ అనమాట. ఆ జొన్న కంకుల దాకా తగిలితే సిక్స్ అనమాట. పొద్దునే లేచినప్పుడు రొటీన్ లైఫ్ ఇలా ఉంటుంది. ఇది పొద్దునే 10 ఇంటప్పుడు తీసిన వీడియో. ఆ బండి పక్కన పార్క్ చేసేయాలి. ఇది అప్పుడున్న పాత బైక్ ఫ్రెండ్స్. ఇది అప్పుడు ఉన్నప్పుడు పాత బైక్, కవాసకి బాక్సర్. ఒక మ్యాక్సిమం 2016లో తీసింది ఇది, 2025. ఊరుకో, ఊరుకో. ఇదిగోండి, అప్పుడు వీడియో తీసినప్పుడు మునగాకు చెట్టు కూడా చూపిస్తున్నాయి. మునక్కాయలు, మునక్కాయలు కావాలంటే మస్తు. ఇది మా ఇంటి పరిసరాల ప్రాంతాల్లో ఒక చిన్న వీడియో తీసి మీకు పెట్టేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి. Okay friends, bye.